Hi everyone, welcome back to my channel Sahana Kodam. ఈ లాగ్ వచ్చేసి భోగి పండ్ల function అనమాట. సో ఎంటైర్ లాగ్ మొత్తం చూడండి. మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే do subscribe, like and share. And ఈ భోగి పండ్లు మేము ఇలా కలుపుతామన్నమాట. ఫస్ట్ పూలన్నీ తీసుకొని బంతి పూలు, రేగ్గాయలు,
కొన్ని పైసలు
అండ్ మనకి అక్షంతలు వేసుకొని కొన్ని గులాబీ పూలు ఉంటే వాటిని కూడా యాడ్ చేసాము. అండ్ కొంచెం చామంతి పూలను కూడా మిక్స్ చేసి ఇలా మేము కలుపుకొని పెట్టుకున్నాం అనమాట. సో ఇది మా భోగి పండ్ల
function కోసం అరేంజ్ చేసుకున్నటువంటి అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి? Do comment section.
తకిట తదిని తకిట తదిని తందాన అని బావి మీద ఇట్లా కమలాసను సాగర సంగమం సినిమాలో ఇలాగే చేస్తుంటాడు బావి మీద తాగేసి. సేమ్ అలాగే చేస్తుంది మా మనవరాలు. అందుకే నాకు ఈ పాట గుర్తొచ్చింది, అందుకే పాడాను.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మి భోగి పండ్ల పండుగ ఉన్నదని మా అమ్మి శారీ కట్టింది. నచ్చిందా నా మేకప్?
నా శారీ ఎలా ఉంది ఫ్రెండ్స్?
నా శారీ ఎలా ఉంది ఫ్రెండ్స్? మీకు నచ్చిందా నా మేకప్? శారీ సెట్ అయిందా నాకు? మీకు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది నా ఫోటో సెక్షన్ ఫ్రెండ్స్. మా మమ్మీ నన్ను ఫోటో తీయమంటే స్టిల్స్ పెట్టామంటే నేను బుంగమూతి పెడుతున్నా, చూడండి ఎట్లా పెట్టినానో. స్టిల్స్ తీయమంటే మా మమ్మీ ఫోటో తీద్దామంటే మా మమ్మీ ఫోటో నన్ను నింపి
ఫొటోస్ దించడం మా మమ్మీకి ఇష్టం, నాకేమో రెడీ అవ్వడం ఇష్టం.
మా మమ్మీకేమో ఫోటో అంటే ఇష్టం, నాకేమో ఇష్టం లేదు.
చూడండి.
కానీ నేను రెడీ అయితే రెడీ అంటే ఇష్టం, కానీ నాకు ఫోటోలు అంటే ఇష్టం లేదు. మా మమ్మీ ఫోటోలు తీసి యూట్యూబ్లో పెట్టుకుంటుంది, అందుకనే నేను ఫోటోలు దిగుతున్నా అట్లా అట్లా. మా అమ్మమ్మ ఇప్పుడు అన్నీ సెట్ చేస్తుంది. కొంచెం లోపట్టనే నా ఫంక్షన్ స్టార్ట్ అయిపోతుంది. అన్నీ సెట్ చేస్తుంది మా అమ్మమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే భోగిపళ్ళ function స్టార్ట్ అవుతుంది. నేను అన్నీ మా కూతురు చెప్పినట్టే అరేంజ్ చేశాను. అన్నీ అరేంజ్ చేసుకొని తీసుకొచ్చాను. తర్వాత మా మనవరాలకి భోగి పండ్ల function స్టార్ట్ అవబోతుంది. ఇప్పుడు మా కూతురు ఎలా చెప్పిందో అలా అన్నీ కలిపి పెట్టేశాను. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది చూడండి.
ఇప్పుడు ఇవన్నీ ఇలా ఫోటో సెక్షన్ కోసం అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాము. పాపై కొన్ని పిక్స్ కూడా తీసేసుకొని పెట్టుకున్నాం అనమాట. సో మా మమ్మీ ఇట్లా అరేంజ్ చేసింది. మా పాప చేంజ్ చేస్తూనే ఉంది. సో ఫోటో కోసం ఇట్లా గ్రాండ్ లుక్ కోసం ఇట్లా పెట్టేసామన్నమాట. సో ఆల్రెడీ నేను ఫస్ట్ చెప్పినాను కదా, అలాగే కలిపి పెట్టేసుకున్నాము. ఇంకా దీంట్లో మన రేగ్గాయలు అండ్ కుంకుమ పసుపు కూడా యాడ్ చేసాము. ఫస్ట్ పాప కాళ్ళకి పసుపునైతే పెట్టేశాము. పెట్టిన తర్వాత ఒక స్మైల్ ఇవ్వమంటే చూసారా ఎంత అసహ్యంగా ఇచ్చిందో, అందుకే వద్దని చెప్పేసి ఊరుకున్నాము. సో ఇది మా భోగి పండ్ల function కోసం మేము అరేంజ్ చేసుకున్నటువంటి రేగ్గాయలు, పువ్వులు అండ్ పువ్వులే ఎక్కువ మోర్ ఓవర్ తీసుకున్నాం అనమాట. రకరకాల పువ్వులు, దాంట్లో మంచి కలరింగ్ ఉండాలని చెప్పేసి. సో ఫస్ట్ నేనే నేనే పోస్తున్నాను అనమాట. సో బొట్టు పెట్టేసి ఇంకా ఇక్కడ నుంచి నేనే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ వేలో పోస్తారు. నేనైతే నాకు నచ్చినట్టు మేము ఎప్పుడు ఎట్లా పోసుకుంటామో అలానే పోసుకుంటున్నాం అనమాట. సో
ఈ రేగి పండ్ల function అనేది.
మనకి ఫైవ్ ఇయర్స్ వరకే చేస్తూ ఉంటారనమాట. ఆ తర్వాత ఇక కంటిన్యూ అవ్వదు కాబట్టి కొంచెం మంచిగా చేయాలని చెప్పేసి ఫిక్స్ అయ్యామన్నమాట. సో ఇప్పుడు పాపకు ఫైవ్ ఇయర్స్ కాబట్టి గ్రాండ్గా చేద్దామని చెప్పేసి చేస్తున్నాము. సో అందరు ఉంటే బాగుండేది, బట్ నో ప్రాబ్లం. ఇంకా ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్కి ఎవరు ఉంటే వాళ్ళతో అడ్జస్ట్ అవ్వడమే. ఆ function అంతే అంత సింపుల్గానే చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి సో ఇట్లయితే చేసేసామన్నమాట. సో లాస్ట్కి ఇట్లా ఫ్లవర్స్ వేసి బ్లెస్సింగ్స్ ఇస్తున్నాను. అసలు ఎంత సతాయిస్తుందంటే function స్టార్ట్ అవ్వక ముందు శారీకి ఎగ్జైట్ అయిందనమాట. శారీ ఇట్లా కట్టు అట్లా కట్టు అని చెప్పేసి. వన్స్ ఒకసారి కట్టి మంచిగా రెడీ చేసిన తర్వాత ఇంకా బాగా సతాయిచ్చేస్తుంది, ఎప్పుడు చేంజ్ చేస్తారని చెప్పేసి. సో ఇప్పుడు మా మమ్మీ ఎంట్రీ.
ఇప్పుడైతే మా మనవరాలకి భోగి పండ్ల function కోసము బొట్టు పెడుతున్నానండి. ఆమె చూడండి ఎలా చేస్తుందో. నేను మామూలుగా అన్నీ కలిపేసుకున్నాను, పువ్వులు రేగాయలు అన్నీ కలిపి మా అన్నీ కలిపి పెట్టుకున్నా కాబట్టి అవి నేను వేస్తున్నాను. ఆమె చూడండి ఎట్లా చేస్తుందో. ఒక దాని తర్వాత ఒకటి ఐదు సార్లు పోయాలి, మా దాంట్లో ఐదు సార్లు పోస్తాము. అలాగే నేను చేస్తున్నాను, ఆమె చూడండి ఎలా చేస్తుందో. ఆ పువ్వులు అయితే మొత్తం కలిపాను రేగాయలతోటే, అందులో డబ్బులు కూడా కలిపాము. అవి ఐదు సార్లు పోయాలి మేము. నేను పోస్తూనే ఉన్నా, ఆమె అంత అవి తీస్తూనే ఉంది, అలా అల్లరి చేస్తుంది ఆమె. వద్దు అలా కూర్చో అంటే వినట్లే. ఇగో ఇట్లనే మేము పోస్తున్న కొద్దీ ఆమె లేచి కూర్చొని అన్నీ చూ చూస్తుంది, అవి తీస్తుంది. అలా చేయకు అని చెప్పిన అవునా, అయినా కూడా ఆమె వినట్లేదు. అలా డబ్బులు పడుతున్నాయి అన్నమాట. పడితే ఆమె ఏం చేస్తుందంటే ఆ డబ్బులు ఎందుకు పడుతున్నాయని వాటినే చూస్తుంది. అవి తీయకురా అమ్మ, నేను తర్వాత అన్ని నీకు.